నమస్కారం, welcome to BNN news.
Ankura hospital LB నగర్లో గత 3 సంవత్సరాలుగా డాక్టర్ శ్రీనిధి సార్ ఈ వినాయక చవితి ని నిర్వహిస్తున్నారు. సో 3 ఏళ్ల నుంచి సార్ మాకు అందరికీ సహకరిస్తూ, మాకు కావాల్సిన ఫండ్స్ ఇస్తూ, ప్రతి ఒక్క ఎంప్లాయీని ఎంకరేజ్ చేస్తున్నారు. అన్నదానాలు చేశాము. ప్రతి ఒక్క డాక్టర్స్ కూడా మాకు ఫండ్స్ ఇచ్చారు. సో ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ మీడియా అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you.
Next మా సార్ మాట్లాడుతారు. Ankur hospital women and children's LB Nagar doctors colony. ఇక్కడ మా బాస్ డాక్టర్ శ్రీనిధి ఈ ఈవెంట్కి ఆయననే మా సపోర్టు. అలానే 3 ఇయర్స్ నుంచి మేము ఈ వినాయక చవితిని మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దానికి సపోర్టు డాక్టర్స్ అందరూ అండ్ స్టాఫ్ కూడా మాకు మంచి సపోర్ట్ ఉంటుంది, సహకరించారు. అలానే ఇదే సందర్భంలో అందరికీ అన్నదానం పెట్టడం కూడా జరిగింది. అలానే ఈ ప్రోగ్రాంకి మెయిన్ కారణం ఇంత మంచిగా ఘనంగా జరగడం మా మధు మాదే కదా. అలానే వెంకటరమణ, కవిత మేడం, మా హెచ్ఆర్ మేడం, సరళ మేడం, నబ్బులి నాయక్ సారు, వేణుగోపాల్ సారు, అలానే మిగతా డాక్టర్లు అందరూ మా అందరూ సపోర్ట్ చేయడంతో ఇంత ఘనవిధంగా జరగడం మాకు హ్యాపీగా ఉంది. Thank you media వాళ్ళకు కూడా.
లడ్డు గురించి చెప్పండి.
లడ్డు వేలం పాట ఉండదండి ఇక్కడ. అందరూ లడ్డు తీసుకొచ్చే టైంలో ఎవరో ఒకరు అలా ప్రేమతోటి గణేశునికి లడ్డు తీసుకొస్తారు. కానీ ఆ లడ్డు లాస్ట్లో మేము వేలం పాట వేయము. అది ప్రసాదంగా తయారు చేసి అందరికీ పంచడం జరుగుతుంది. డాక్టర్స్ కానీ, స్టాఫ్ కానీ, ఆ టైంలో పేషెంట్లు ఉన్నా కానీ, ఎవరున్నా కానీ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది సమన్వయంగా. Thank you అండి.
నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
నిమజ్జనం ఇబ్రాహీంపట్నం కానీ, లేదంటే ఇక్కడ మెట్టు దగ్గర మంచి వాటర్లోనే వేస్తామండి మేము. ఇక్కడ ట్యాంక్ బండ్ కానీ, సరూర్నగర్ కట్టలు కానీ వేయం మేము ఎప్పుడైనా. ఎందుకంటే ఇంత మంచిగా చేస్తాం. పెట్టడం కూడా మట్టి విగ్రహాన్నే పెడతాం మేము ఖచ్చితంగా. అది రూల్ పాటిస్తున్నామండి మేము.
అంటే ఇప్పుడు ఎక్కడ చేయబోతున్నారు?
ఇప్పుడు మెట్టు దగ్గర వేయడం జరుగుతుందండి.
మెట్టు.
ఓకే అండి, thank you.